కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ మాసం హాస్యానందం పత్రిక నుంచి సీజన్ మామయ్య చిన్నారి పెళ్లి కొడుకు. రచన డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి దుబాయ్ వాస్తవ్యురాలు, వృత్తిరీత్యా ఆయుర్వేద వైద్యులు. ఆయుర్వేద వైద్యంలో స్త్రీ ప్రసూతి విభాగం స్పెషలైజేషన్గా ఎండీ చేశారు. సంగీత సాహిత్యాలు వీరి ప్రవృత్తులు. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుండి కర్ణాటక గాత్ర సంగీతంలో నాలుగు సంవత్సరాల సర్టిఫికేట్ కోర్సు చేశారు. వీరు రాసిన వివిధ కవితలు, వ్యాసాలు, కథలు ఆకాశవాణిలోను, పత్రికలలోను, వెబ్ మ్యాగజైన్స్లోను, వివిధ సంస్థల వారి కథా కవితా సంకలనాల్లోనూ ప్రచురింపబడ్డాయి. మీకు విచిత్రం చెప్పనా? ఇవాళ మా బుజ్జి అన్నయ్య ఫోన్ చేశాడు చెప్పింది సుజాత. ఎవరు? మీ సీజన్ అన్నయ్యా? ఆయన ఫోన్ చేశాడంటే అది విచిత్రమే కాదు, విడ్డూరం కూడా. తుఫాన్లు వస్తాయో ఏకంగా సునామీలే వస్తాయో అన్నాడు ప్రకాష్. <laughs> సీజన్ అన్నయ్యా, భలే పేరు పెట్టారే పగలబడి నవ్వింది సుజాత. నేను పెట్టడం ఏంటి, మీరంతా అనుకుంటూ ఉంటారుగా ఆయన సీజన్ ఎలా ఉందో ఇప్పుడని. నిజమే, మేము ఆయన మానసిక వాతావరణం ఎలా ఉందో అని అనుకుంటూ ఉంటే మీరు ఏకంగా తన పేరే సీజన్ అన్నయ్య అని పెట్టేశారు. భలే పేరు. అవునండోయ్, వాళ్ళ ఇంటికెళ్తేనే సరిగ్గా మాట్లాడిన ఆయన గారు ప్రత్యేకం తనంతట తానే ఫోన్ చేశాడంటే మీరన్నట్టు తుఫానే వస్తుందో లేక మీరు ఆయనకు పెట్టిన పేరుకు తగ్గట్టు సీజనల్గా మంచు తుఫాన్లో వడగాల్పులో కూడా రావచ్చేమో. ఇంతకీ మీ సీజన్ అన్నయ్య ఫోన్ ఎందుకు చేశాడో చెప్పలేదు. ఏంటిటా సంగతి? ఏమో, ఫోన్ చేయడం వరకు చేశాడు గాని సరిగ్గా మాట్లాడితే కదా. హలో, నేను బుజ్జిని అన్నాడు అంతే. ఆ తర్వాత బాగున్నావా అన్నయ్య దగ్గర నుంచి ఉంటానన్నయ్య వరకు నేను మాట్లాడడమే. నేను అడిగిన వాటికి ఆ అని ఏకాక్షర శబ్దాలు చేశాడు అంతే. కొన్నిటికైతే ఆ శబ్దాలు కూడా లేవు. అసలు లైన్లో ఉన్నాడో ఫోన్ పెట్టేశాడో తెలియక దేభ్యం మొహంలా ఫోన్ స్క్రీన్ చూసుకోవాల్సి వచ్చింది మధ్యలో అని తల కొట్టుకుంది సుజాత. ఈసారి మీ సీజన్ అన్నయ్యకు నెంబర్ డయల్ చేశాక నువ్వు ఫోన్ ఎత్తే లోపలే సీజన్ మారి మాట్లాడే మూడు పోయిందేమో, భలేవాడే అన్నాడు ప్రకాష్. ఆ తర్వాత వారం రోజుల పాటు సుజాత తన కజిన్ అక్క చెల్లెళ్ళు నలుగురు ఫోన్లు ఒకరి నుండి ఒకరికి మోగుతూనే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు నలుగురికి వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరికీ కూడా బుజ్జి అన్నయ్య ఫోన్ చేశాడు.
పెదనాన్నను చూడడం కోసం వాళ్ళింటికి వెళ్ళినా పరాయి ఖండపు అపరిచిత వ్యక్తులను చూసినట్టు మొహం తిప్పుకునే బుజ్జన్నయ్య తనంతట తానుగా ఫోన్ ఎందుకు చేశాడు అనేది వాళ్ళందరికీ బెర్ముడా ట్రయాంగిల్ రహస్యంలాగా అంతు చిక్కలేదు. నీకు చేశాడా అంటే నీకు చేశాడా అని వాళ్ళంతా విడివిడిగా మాట్లాడుకుని ఆ తర్వాత ఇంకా ఆశ్చర్యం తీరగా అందరూ కాన్ఫరెన్స్ కాల్ చేసుకుని మరీ సంఘటితంగా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. ముగ్గురు అన్నదమ్ముల సంతానం వీళ్ళందరూ. బుజ్జి అందరికంటే పెద్ద ఆయన కొడుకు, తనకో సొంత అక్క సుజాత రెండవ ఆయన కూతురు, తనకో చెల్లి, మూడవ ఆయనకు పుట్టిన ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి సునీత వాళ్ళు. వీళ్ళు ఐదుగురు దగ్గర దగ్గర వయసు వాళ్ళు అవడంతో చిన్నప్పటి నుండి స్నేహంగా చనువుగా ఉంటారు. అందుకే వాళ్ళ ఐదుగురి మధ్య ఆ ఆశ్చర్యార్థక ఫోన్ కాల్స్ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఓ వారం పాటు జరిగాయి. జరగవు మరి, చెప్తే నమ్మరు కానీ బుజ్జి అలాంటివాడే. చిన్నప్పటి నుంచి ఎవరితో కలవకుండా తేడాగానే ప్రవర్తించేవాడు. ఎప్పుడో ఒకసారి తనకు అవసరం ఉన్నప్పుడు మాత్రం మాట్లాడేవాడు. అదే పండుగ అందరికీ. పాపం అందరికన్నా పెద్దన్నయ్య అని తమ ప్రీతమ పెద్ద పెదనాన్న కొడుకని వదులుకోలేక ఆ అన్నదమ్ముల పిల్లలంతా ఏదోలే తన మూడు బాలేదు, ఇప్పుడు మాట్లాడే సీజన్ కాదు అన్సీజన్ అని అదో నవ్వులాటగా చేసి తమకు తాము సరిపెట్టుకున్నారు. కానీ బుజ్జి మూడ్ నూటికి తొంభై సార్లు బాగోదు కనుక అతను మాట్లాడడానికి దాదాపు అన్సీజనే. తను ఎవరింటికి వెళ్ళడు. ఎవరైనా తమ ఇంటికి వచ్చినా తను మాట్లాడించకపోగా వాళ్ళకి తనను మాట్లాడించే అవకాశం కూడా ఇవ్వకుండా చెరచెర మొహం తిప్పుకు వెళ్ళిపోతాడు. అందుకే ఉన్నట్లుండి తనంతట తానుగా బుజ్జన్నయ్య అందరికీ ఫోన్ చేయడం గురించి అంత చర్చ. సరే, ఒక వారం పాటు అందరూ బుజ్జన్నయ్య ఫోన్ గురించి మాట్లాడుకుని అలసిపోయాక మరుసటి వారంలో రోజుకొకరు చొప్పున మళ్లీ బుజ్జి నుండి ఫోన్లు వచ్చాయి. ఫోన్ చేస్తాడు, ఏమీ మాట్లాడ్డు. మౌనం పాలే ఎక్కువ, విషయం అసలుకే ఉండదు. మళ్ళీ అందరూ ఫోన్లలో తమ చుట్టూ తామే పీక్కున్నారు. ఈ తతంగం అంతా చూస్తున్న ప్రకాష్ ఓ రోజు విసుగు పుట్టి, అబ్బా ఆయన ఫోన్ చేయటం, మీరేదో పెద్ద బ్రహ్మరహస్యం కనుక్కోవాలన్నట్టు ఆపకుండా ఆన్లైన్ మీటింగులు పెట్టడం విసుగు పుడుతోంది. అంత విశ్లేషించడానికి ఏముంది? మీ బుజ్జన్నయ్య పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారుగా, వాళ్ళకి పెళ్లిళ్ళు చెయ్యాలిగా. ఇప్పటిదాకా పొట్ల చెట్టుకు పురుగు గిట్టదన్నట్టు ఎవరితో కలవకుండా ఉన్నాడు. ఇప్పుడు నలుగురితో మంచిగా ఉండకపోతే పిల్లలకి మంచి సంబంధాలు రావని అందరితో కలవాలని ప్రయత్నిస్తూ ఉంటాళ్లే అని తేల్చేశాడు ప్రకాష్. ప్రకాష్ మాటలకు నిజమే, అంతే అయ్యుంటుంది అనుకున్నారు అందరూ. అయితే కథ అక్కడితో ఆగితే కమామిషియే ఉంటుంది. ఆ తర్వాత నెలలో పెద్ద మలుపు తిరిగింది. ఓ నెలపాటు పచారీ కొట్టు సామాన్ల లిస్టులో ఒక్కొక్క దానికి టిక్కులు పెట్టుకుపోయినట్లు ప్రతి వారం తన తమ్ముళ్ళు చెల్లెళ్లకు వరుసగా ఫోన్ చేసిన బుజ్జి రెండో నెల నుంచి మిగిలిన వాళ్లకు తగ్గించి సుజాతకు మాత్రం ఫోన్ల డోసు పెంచాడు.
ఆ అంశం మీద మళ్లీ సర్వసభ్య సమావేశం చేసిన సుజాత వాళ్ల కమిటీ సభ్యులకు ఒక అనుమానం వచ్చింది. కొంపతీసి బుజ్జన్నయ్య తన కూతుర్ని సుజాత కొడుకు ధీరజ్కి సంబంధం అడుగుదామని అనుకుంటున్నాడా అని. ఆ అనుమానం రాగానే అందరూ ఆ ఆలోచనని ఖండించి ఆ ఊహకే ఖేదం వ్యక్తం చేసి సుజాతకు ముందస్తు సానుభూతి, సంతాపం వ్యక్తం చేశారు. వామ్మో, ఇంకేమైనా ఉందా? ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కొంపకెళ్తే సరిగ్గా మంచినీళ్లు కూడా మొహాన పోయరు. అలాంటి పెంపకంలో పెరిగిన పిల్లని చేసుకుంటే ఇక నువ్వు బావగారు కాశీకి పోవాల్సిందే అని అందరూ వాపోయారు. అసలే తన కొడుకు ఈ ప్రపంచోత్తమ బ్రహ్మచారి, అదే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అని భావించే సుజాత, ఎందుకులే తల్లి, అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చిన్నారి కొడుకువాడు, అభం శుభం తెలియని అమాయకుడు, ఉన్న ఒక్కగానొక్క పిల్లాడికి అలాంటి సంబంధం వద్దు, అంతదాకా వచ్చి అన్నయ్య సంబంధం అడిగితే ఏదో వంక చెప్పి ఎగరగొట్టేస్తాలే అంది. పోనీ కథ ఇక్కడితో ఆగినా బాగుండేది. కానీ ఈ కథకి ఘాట్ రోడ్లోలా ఓ హెయిర్ పిన్ కర్వ్ వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే సీజన్ అన్నయ్య నుండి ఒక ఆకస్మిక అనూహ్య ఆశ్చర్యకర ఫోన్ కాల్ వచ్చింది. దాని సారాంశం ఏమిటంటే, బుజ్జి తన భార్య బిడ్డ సమేతంగా మరి సుజాత వాళ్ళింటికి వస్తున్నట్లు. ఆ హఠాత్ సంఘటనకు ఏమీ తోచలేదు సుజాత వాళ్లకు. ఇంకేముంది, సంబంధం అడగడానికే వస్తున్నాడు, అందుకే అందరినీ తీసుకొస్తున్నాడు అనుకుని ఎలా కాదనాలో ఏమి కారణాలు చెప్పాలో తెగ రిహార్సల్స్ వేసుకుంది సుజాత. కానీ బుజ్జన్నయ్య వాళ్ళని చూడగానే ఒక్క మాట రాకుండా సిరివెన్నెల సినిమాలో సుహాసినిలా అయిపోయింది సుజాత పరిస్థితి. దానికి కారణం బుజ్జన్నయ్య కూతురు అక్షయ. ఎన్నాళ్ల తర్వాత చూశారేమో, ఆ అమ్మాయి అందం చూడటానికి రెండు కళ్ళు చాలలేదు సుజాత వాళ్లకు. ముఖం చూస్తే ముద్దమందారంలా, కళ్ళను చూస్తే కలువరేకుల్లా, వంటి తీరు చూస్తే సన్నజాజి పువ్వులా, మొత్తానికి ఓ నడిచే పూల బుట్టలా సుజాతను విస్మయపరిచింది అక్షయ. ఇంక ధీరజ్ సంగతి చెప్పక్కర్లేదు. వాడికైతే ఆ పిల్ల మనసున్న మిఠాయి పొట్లంలా అనిపించిందేమో. వాళ్ళున్నంతసేపు మతిభ్రమించిన ఈగలాగా అక్కడక్కడే తిరిగాడు. బుజ్జి బోలెడన్ని కబుర్లు చెప్పాడు, తెగ జోకులు వేశాడు. అత్తయ్య వాళ్లకు పాట పాడి వినిపించమ్మా అని అక్షయ్తో పాట పాడించాడు బుజ్జి. వెళ్ళేటప్పుడు అత్తయ్య మామయ్య కాళ్లకు దండం పెట్టమని పెట్టించాడు. ఆ పిల్ల కూడా ఎంతో ముచ్చటగా చెప్పినవన్నీ చేసింది. పెళ్లి సంబంధం మాట మాత్రం ఏమీ ఎత్తలేదు. హఠాత్తుగా ఆ ఊరు వెంకటేశ్వర స్వామి గుడిలో ఎప్పుడో మొక్కుకున్న మొక్కు గుర్తొచ్చిందని, అందుకే దర్శనం కోసం వచ్చామని చెప్పాడు. అలా ఒక పూట అంతా హడావిడి చేసి వెళ్ళాక వాళ్ళు అటు వెళ్ళి వెళ్ళకముందే ధీరజ్ బుజ్జి వాళ్ళని, ముఖ్యంగా అక్షయ్ను పొగడటం మొదలుపెట్టాడు. మీరంతా అంత మంచి వాళ్ల మీద అనవసరంగా చెడు అభిప్రాయం పెట్టుకున్నారేమో అని అనుమానం వ్యక్తం చేశాడు. అక్షయ్ను కోడలిగా తెచ్చుకోవటం ఎన్ని రకాలుగా ఆ ఇంటికి మంచిదో వర్ణించాడు. మొత్తానికి ఆ అబ్బాయి అక్షయ్ అందానికి బొక్కబోర్లా పడ్డాడని అర్థమైంది సుజాతకు.
ధీరజ్ ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా, ఎంత ఆస్తిపరుడు, కళగల ముఖం అయినా పిల్లాడు ఓ గుప్పిడి ఎత్తు తక్కువ ఉండటం, వాళ్ళ గోత్రం వాళ్లే ఎక్కువ ఉండి సగోత్రీకులన్న కారణంతో మంచి సంబంధాలన్నీ తప్పిపోవడం, ఈ రెండు కారణాలతో ధీరజ్కి సంబంధం వెతకడం తను అనుకున్నంత సులభం కాదని సుజాతకు ఈ మధ్య అర్థమైంది. అందుకే అన్నీ కుదిరిన కుందనపు బొమ్మలాంటి అక్షయ్ని వదులుకోవడానికి మనసొప్పలేదు. ఉట్టి మీద వెన్న పెట్టుకుని నెయ్యి కోసం ఊరంతా దేవులు ఆడినట్టు అనవసరంగా ఎక్కడెక్కడి సంబంధాలు వెతికి విన్నాళ్ళు అనుకుంది సుజాత. ఇక ఆ తర్వాత జరిగిన తమ కజిన్ల శిఖరాగ్ర సమావేశంలో బుజ్జన్నయ్య మారిపోయాడని అందరికీ నచ్చచెప్పింది సుజాత. ఒకవేళ ఆ ఇంట్లో పెంపకం సరిగ్గా లేకపోయినా తన ఇంటికి వచ్చాక అక్షయ్కు మంచి చెడు నేర్పి తమ ఇంటి పద్ధతులు తనే అలవాటు చేసుకోగలను అంది. మొత్తానికి కింద మీద పడి అన్నయ్యతో సంబంధం కలుపుకోవడానికి అక్క చెల్లెళ్ళందరితో అవును అనిపించుకుంది. కానీ బుజ్జన్నయ్య నుండి ఏ చడీ చప్పుడు లేకపోవడంతో ఒక చెల్లెలితో ధీరజ్కి సంబంధాలు చూస్తున్నారు, నీకేమైనా ఉద్దేశాలుంటే అక్షయ్ కోసం అడగమని అన్యాపదేశంగా చెప్పించింది. అలా చేసినా కూడా ఆ తర్వాత రెండు నెలలైనా బుజ్జన్నయ్య నుండి ఒక్క అడుగు ముందుకు పడలేదు. పైగా అంతకుముందు వచ్చే ఫోన్లు కూడా ఆగిపోయాయి. ఇంట్లో ఓ పక్క తన కొడుకు ధీరజ్ గోల ఎక్కువైపోయింది సుజాతకు. త్వరగా సంబంధం కుదర్చమని పీక్కు తినటం. దేవుడా, చిన్నప్పుడు చాక్లెట్లు ఐస్ క్రీములు కొనమని కూడా ఇంత పేచీ పెట్టలేదు. ఇప్పుడు ఈ వయసులో అక్షయ్ కోసం చిన్నపిల్లాళ్లా మంకు చేస్తున్నాడు ఈ చిన్నారి పెళ్లి కొడుకు అనుకుంది సుజాత. ఇక ఆ గోల తట్టుకోలేక ఒకరోజు మనమే వెళ్లి సంబంధం అడుగుదామని తీర్మానించింది. అదేంటి సుజాత, సంప్రదాయం ప్రకారం అమ్మాయి తరఫు వాళ్లే ముందు అడగాలిగా అన్నాడు ప్రకాష్. ఆ సంప్రదాయం లేదు, సాంబార్ అన్నం లేదు, సమయం సందర్భాలు బట్టే సంప్రదాయాలు. మనసున్నా ముందడుగు వేయటానికి మొహమాట పడుతున్నాడు మా అన్నయ్య అంది సుజాత. ఓ శుభముహూర్తాన ఉన్న నగలన్నీ అలంకరించుకుని ఆపసోపాలు పడుతూనే బరువైన పట్టుచీర కట్టుకుని కావలసిన హంగులు ప్రదర్శిస్తూ సంబంధం మాట్లాడడానికి ప్రకాష్ ధీరజలతో కలిసి బుజ్జి వాళ్ళ ఇంటికి బయలుదేరింది సుజాత. ఇక ధీరజ్ హడావిడైతే చెప్పక్కర్లేదు. తల నుండి కాళ్ల వరకు రకరకాలు వేసుకునేవి, పూసుకునేవి, పోసుకునేవి కొనుక్కుని మరీ ఆ రోజు కోసం తయారయ్యాడు. మొత్తానికి సుజాత, ప్రకాష్ తమ కారులో, ధీరజ్ మాత్రం ఊహల పల్లకిలో ఎక్కి బుజ్జి వాళ్ళింటికి చేరారు. తలుపు తీయంగానే ఎదురుగానే ఉన్న బుజ్జన్నయ్య సుజాత వాళ్ళ వైపు చిరాగ్గా ఓ చూపు విసిరి గిరుక్కున లోపలికి వెళ్ళిపోయాడు అచ్చు అది వరకులా.
ఆయన భార్య కూర్చోడానికి కుర్చీ చూపించినా ఏమీ మాట్లాడకుండా ఎటో చూస్తూ నిలబడి మీరు వెళితే నేను తలుపేసుకుంటా అన్నట్లుగా బాడీ లాంగ్వేజ్ ప్రదర్శిస్తోంది. ఈదబోతే తాగ నీళ్లు లేవన్నట్లు సంబంధం అడుగుదామని వస్తే వీళ్ళు సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడడం లేదేంటని ప్రకాష్, సుజాత మొహమొహాలు చూసుకున్నారు. ఓ పక్క సుజాత పరిస్థితి పెనంపై పరిచిన దోశలా అట్టుడుకుతున్నా ఏదో ఓ మాట కలపాలని, పిల్లలు లేరా, అక్షయేది అని అడిగింది. అదా లోపల పడుకుంది సుజాత, మొన్న మీ ఇంటికి వచ్చినప్పటి నుండి తనకు ఆ వాతావరణం పడక ఒక్కటే ఎలర్జీ. ఇంకెప్పుడు ఆ పల్లెటూరు మాట ఎత్తకండి, ఆ పల్లెటూరు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళకండి అని తేల్చి చెప్పేసింది అంటూ నర్మగర్భంగా నవ్వింది లలిత. తను అడగాలనుకుంటున్న విషయం ముందే గ్రహించి ఆ మాట చెప్పింది వదినని గ్రహించింది సుజాత. అవి పిల్ల మాటలు కావు, తల్లిదండ్రుల అభిప్రాయాలే అని వదిన హావభావాలు చెప్పకనే చెబుతున్నాయి. మొన్న మన ఇంటికొచ్చి అంత ప్రేమగా గడిపి వెళ్ళింది వీళ్ళేనా అసలు అని దిగ్భ్రాంతికి లోనయ్యారు ముగ్గురు. అప్పుడే అక్షయ్తో కలిసి పెళ్లి పల్లకి ఎక్కి ఊహావిహారం చేస్తున్న ధీరజ్ అయితే దేభ్యం మొహం పెట్టాడు. బయలుదేరిన కొంచెం సేపటికి వీళ్ల మొహాల్లో లాగే జీవం పోయి నీరసపడ్డ కారును పెట్రోల్ బంక్కి తీసుకెళ్తే అక్కడ బుజ్జన్నయ్య వాళ్ల మేనమామ కొడుకు మహేష్ కనపడ్డాడు. కుశల ప్రశ్నలు అయ్యాక బుజ్జి సంగతి ఏంటో తెలుసుకుని పజిల్ సాల్వ్ చేద్దామని, ఏంటో ఈ మధ్య మీ బుజ్జిబావ అందరితో తెగ కలిసిపోతున్నట్టున్నాడు అన్నాడు ప్రకాష్. కలిసిపోవడమా నా పిండా కూడా? అదేం లేదు, ఆయన గారికి తను ఎక్కడి నుంచో ప్రత్యేకంగా ఊడిపడ్డట్టు మనమంతా తనతో మాట్లాడడానికి కూడా పనికిరారని ఫీలింగ్ కదా చిన్నప్పటి నుంచి. వాళ్ళ బావమరిది ఒక్కడితో తప్ప ఎవరితో మాట్లాడుగా. అదైనా ఆ బావమరిది ఈయన గారికి ఆస్తులేవో తవ్వి తలకెత్తుతాడని ఆశతోనేలే. ఎంత అణుచుకున్నా లోపలున్న సహజ తిక్క ఎప్పుడో ఒకప్పుడు తోక తొక్కిన కుక్కలా లేవకపోదుగా. మొన్ని మధ్య ఆ బావమరిదితో కూడా మిగిలిన వాళ్లతోలానే ప్రవర్తిస్తే ఇద్దరికీ చెడి మాట మాట అనుకున్నారట. ఆ కోపంలో ఆ బావమరిది, నువ్విలాంటి వాడివి కనుకే నీ బంధువులెవరూ నీ మొహం చూడరు, మా అక్కయ్యని ఇచ్చాం కనుక నా కర్మకాలి ఇన్నాళ్ళు నేనైనా మాట్లాడాను, నీ మూలాన అత్తింటి వైపు నుండి మాట్లాడించే దిక్కు లేదు మా అక్కకి అని తిట్టిపోసి తను బుజ్జిబావతో మాట్లాడడం మానేశాట. ఆ ఉక్రోషంతోనే ఈయనగారు తనకు బంధువులున్నారని ఆ బావమరిదికి చూపించుకోవడం కోసం ఇటు మా వైపు అటు మీ వైపు అందరి వెంట పడ్డాడు. అందరికీ ఫోన్ చేసి మాట కలిపి మంచిగా మాట్లాడిన వారి ఇళ్లకు సపరివార సమేతంగా వెళ్ళి ఫోటోలు తీసుకుని వాటిని వాట్సాప్ స్టేటస్లుగా పెట్టి, చూశావా నాకెంతమంది బంధువులున్నారో అని తన బావమరిదికి చూపించుకున్నాడు. అలా ఇటు అమ్మవైపు చుట్టాలని అటు నాన్న వైపు వాళ్ళని ఒకేసారి ఓ పట్టు పట్టాడన్నమాట మా బుజ్జిబావ.
ఇప్పుడు ఆ బావమరిది తను మళ్లీ కలిసిపోయారట. అందుకే మళ్ళీ ఇక మన మొహం చూడడం మానేశాడు అన్నాడు మహేష్. ఏంటి, నీకు అయ్యిందా సత్కారం? నీరసంగా అడిగింది సుజాత. ఏదో ఆయన మారాడనుకున్నాం గాని అంతా మన భ్రమ. కాకి పుట్టి నలుపే పెరిగి నలుపే అన్నట్టు ఆయన మారడు. ఏదో ఏ లోకాన ఉందో మా అత్తయ్య నా కొడుకును పలకరించే దిక్కు కూడా లేదని ఆవిడ ఆత్మ క్షోభించకూడదని ఈయన్ని మేమంతా భరిస్తున్నాం అంతే. ఏదేమైనా మా బావ తలపెట్టిన అయిన వాళ్ళని పట్టు, సెల్ఫీ కొట్టు, స్టేటస్ పెట్టు, బామ్మర్దికి చూపెట్టు అనబడే యజ్ఞంలో మనందరం సమిధులం కాబడ్డామన్నమాట అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు మహేష్. ఇంత ఘోరంగా మనుషులను తన స్వార్థం కోసం వాడుకుంటాడా? మనుషుల మనసులు అనుబంధాలకు విలువే ఇవ్వడా అసలు? ఏదో ఒకరోజు భగవంతుడు గుణపాఠం నేర్పకపోడు అంది సుజాత. దేవుడు తన గుణపాఠం నేర్పినప్పుడు తను నేర్చుకుంటాళ్లే, కానీ భగవంతుడు ఇప్పుడు మనకు నేర్పిన గుణపాఠాన్ని మనం నేర్చుకుందాం ముందు అన్నాడు ప్రకాష్. మనకు గుణపాఠమా? మనమేం తప్పు చేశాం? కోపంగా అడిగింది సుజాత. ఏం చేశామా? మీ అన్నయ్య తన అందమైన కూతుర్ని ఇస్తాడన్న నమ్మకంతో ఈ మధ్యలో వచ్చిన ఎంతమంది అమ్మాయిలకి ఎన్ని వంకలు పెట్టి తిరస్కరించారు మీ అమ్మా కొడుకులు. నీ కొడుకు కూడా ఏమీ తక్కువ తినలేదు. అందాల భరిణ లాంటి అమ్మాయిని చూసి ఆశపడడం తప్పని నేను అనను, కానీ ఆ సంబంధానికి నువ్వు ఒప్పుకోవేమో అని నిన్ను ఒప్పించడానికి ఏమని అన్నాడు? బుజ్జిమామయ్య వాళ్ళు మనతో పోలిస్తే లేని వాళ్లే కదా అమ్మా, పేదింటి పిల్లని చేసుకుంటే మనం చెప్పినట్లు పడి ఉంటుంది అనలా? అంటే అదేదో సినిమాలో చెప్పినట్లు ఆ అమ్మాయి పట్ల గౌరవాన్ని కాదు చిన్నతనాన్ని సృష్టించి వివాహ బంధానికి పునాది వేద్దాం అనుకున్నాడు. ఎంత తప్పు! ఏదో నేను వాళ్ళ సంబంధం ఇష్టపడనేమోనని పాపం నన్ను ఒప్పించడం కోసం లౌక్యంగా మాట్లాడాడు లెండి పిల్ల సన్నాసి. అది తప్పేనా? లౌక్యం అంటే ఎదుటి మనిషిని నొప్పించకుండా నిజాయితీ నిలుపుకోవడానికి సాధనం అవ్వాలి, కానీ నిజాన్ని అబద్ధంతో అపభ్రంశం చేసే ఆయుధం కాకూడదు సుజాత. ఇవన్నీ నేను ముందే చెప్పుండాలి, కానీ మీ ఇద్దరు ఆరాటంలో నాకు మాట్లాడే అవకాశం ఏది? సరేలే, ఇప్పటికైనా దారిలోకి వద్దాం పద. అహంకారాలతో కాక ఆత్మీయ భావనతో ముందుకు వెళితే ఇంతకు మించిన సంబంధాలు దొరక్కపోవు అని సుజాత భుజం తట్టాడు ప్రకాష్. సుజాత కారులోకి ఎక్కేటప్పటికీ వాళ్ళ మాటలన్నీ వింటూనే ఉన్న ధీరజ్ ధైర్యం కోల్పోయి డీలా పడిపోయి దిక్కుల వంక తిక్క తిక్కగా చూస్తున్నాడు. రామచంద్ర, మబ్బులో నీళ్లు చూసి ముంత వలకబోసుకున్నారని సామెత చెప్పినట్లు మా సీజన్ అన్నయ్య మీద ఆశ పెట్టుకుని మధ్యలో వచ్చిన మంచి మంచి సంబంధాలన్నీ వదులుకున్నాం. చిన్నప్పటి నుంచి అలవాటైన నేనే తట్టుకోలేకపోతున్నాను. ఇంకా ఈ సీజన్ మామయ్య వేసిన సీజనింగ్ ఘాటు నుండి నా చిన్నారి పెళ్లి కొడుకు ఎప్పటికి తేరుకుంటాడో అని తల బాదుకుంది సుజాత.
మీరింతవరకు సీజన్ మామయ్య-చిన్నారి పెళ్ళికొడుకు కథ విన్నారు. రచన డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.